నమస్కారం, HK six టీవీకి స్వాగతం.
మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకొని తరగతి గదిలో బోధన సాగించేలా ఉపాధ్యాయుల శిక్షణా తరగతులను నిర్వహించాలి. డీఈఓ రమేష్ కుమార్ సమావేశంలో తెలియపరిచారు. నేటి నుంచి టీచర్లకు వృత్యంతర శిక్షణా తరగతులు. ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వారి నైపుణ్యాలను మెరుగుపరుస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు దోహదపడుతుందని, శిక్షణా తరగతుల్లో ఉపాధ్యాయులు తమ పనితీరును మెరుగుపరుచుకోవడం ద్వారా విద్యార్థులకు ఉత్తమమైన విద్యను అందించగలరని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. ఉపాధ్యాయుల వృత్యంతర శిక్షణ తరగతులు మొదటి విడత శిక్షణ పదమూడు నుంచి పదిహేడవ తేదీ వరకు, రెండో విడత శిక్షణ పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు, మూడో విడత ఈ నెలవారీ ఏడు మూడో విడత ఈ నెలవారీ ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నారు. శిక్షణ తరగతుల ఇన్ఛార్జీలు, జిల్లా రీసోర్స్ పర్సన్ల సంసిద్ధత సమావేశాన్ని సోమవారం డీఈఓ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డీఈఓ రమేష్ కుమార్ మాట్లాడుతూ మంగళవారం నుండి ప్రారంభం కానున్న ఉపాధ్యాయుల శిక్షణా తరగతులకు అవసరమైన అన్ని సదుపాయాలను కల్పించి శిక్షణా తరగతులను విజయవంతంగా కొనసాగించాలని నిర్వాహకులను డీఈఓ రమేష్ కుమార్ ఆదేశించారు.
మీరు ఎగ్జాక్ట్ ఆడికి రా వచ్చి అది లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కూడా ఫిక్స్ అయ్యింది. నేను ఎక్కడో బయట ఉండి నేను ఆన్లైన్లో డేటా కొట్టంటే కూడా యాక్సెప్ట్ చేయదు. అది సెంటర్ కాడికి వచ్చి సెంటర్ కాడనే బిఫోర్ నైన్ ఓ క్లాకే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Daily morning attendance, evening attendance అంటే సర్టిఫికేట్ వస్తుంది. మధ్యలో ఎవరు ఎట్లాంటి చిన్న చిన్న ల్యాప్సెస్ ఉన్నా తప్పులు ఉన్నా డైరెక్ట్ గవర్నమెంట్ నుంచే మానిటర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా నెంబర్లు చేంజ్ అయినా కూడా ఇమీడియట్గా మీ గ్రూప్లలో మళ్ళీ ఒకసారి మెసేజ్ చేసి పెట్టేసారు. ఈ రోజు నిన్న ఏంటంటే మాకు ఒకటి రెండు చిన్న రిక్వెస్ట్ వచ్చినాయి. ఇంకా మనం అబ్రాడ్ పోయిన వాళ్ళు అయితే రాలేదు. ఇక్కడ మాత్రం లాంగ్ లీవ్లో ఉండి మేము రాలేని పరిస్థితి ఉంటే వదిలేయండి.